అందరికీ నమస్కారం. కిచెన్లో కబోర్డ్స్ ఉన్నా లేకపోయినా చిన్న కిచెన్ అయినా సరే ఈజీగా ఆర్గనైజ్ చేయొచ్చు. ఇలాంటి చాలా మంచి టిప్స్తో ఈ వీడియో ఉండిద్ది. చిన్న కిచెన్లో కూడా మనం ఎక్కడ ఏం సర్దాలి అనే ఒక ఐడియాతో ఈ రోజు వీడియో ఉండిద్ది. కబోర్డ్స్ ఉన్నా లేకపోయినా కూడా ఇలా ఈజీగా ఆర్గనైజ్ చేయొచ్చు అనే దాని మీద వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మొన్న రీసెంట్గానే పార్ట్ వన్ పెట్టాను కదా సంక్రాంతి కోసం కిచెన్ క్లీనింగ్ అని, దాని కంటిన్యూషన్ పార్ట్ అనమాట. ఈ చెక్ ఏంటని చూస్తున్నారా? మాది చాలా చిన్న కిచెన్ అండి. సో కబోర్డ్స్ అనేవి ఎక్కువ ఉండవు, ప్లేస్ అనేది ఏమి ఉండదు అనమాట. మనం ఆర్గనైజ్ చేయడానికి కూడా మనం లిమిటెడ్గా ఉంటేనే ఆర్గనైజ్ చేయొచ్చు. నాకేంటంటే కిచెన్, ఆ కిచెన్లో మనకి స్టవ్ కింద వచ్చే కబోర్డ్స్లో నేను ఎక్కువ పెట్టను, అక్కడ అదంతా చీకటిగా ఉండిద్ది. అందులో పెద్ద కిచెన్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు, ఇంత చిన్న చిన్న కిచెన్లో అయితే అవ్వదు. సో ఇదేంటంటే ఇక్కడ చెక్క లాంటిది నేను పెట్టించాను. ఇదేం లేదు, మనకి ప్లేవుడ్ అంటారు కదా, సో అదనమాట. మా ఇల్లు కట్టించేటప్పుడు మిగిలిపోయిన చెక్క ముక్కతో అక్కడ పెట్టించాను అనమాట. అది గోడకు పెట్టించాను నేను, గట్టిగా ఉండిద్దని. ఇదివరకు ఏంటంటే అక్కడ గ్రైండరు మిక్సీ పెట్టేదాన్ని. ఇప్పుడైతే మాత్రము ఇక్కడ నేను ఉల్లిపాయ స్టాండ్ పెట్టాను. తర్వాత పక్కన ఏంటంటే ఉన్న కొంచెం ప్లేస్లోనే ఏదైనా మనకి వస్తువులు ఉంటాయి కదా, గ్రాసరీస్, ఎక్స్ట్రా గ్రాసరీస్ ఉంటాయి కదా, అది పెడుతున్నాను అనమాట. అండ్ ఇటు వచ్చి ఏంటంటే ఇటు కిటికీ ఉండిద్ది అనమాట. పూజ గది పక్కన చిన్న విండో ఉండిద్ది. ఆ విండో దగ్గర నేనే డిఐవై చేశాను ఇలాగా. ఇవేంటనుకోకండి, ఇదేం చెక్క కాదు, మనకి కొన్ని క్లాత్స్ తీసుకున్నప్పుడు ఇలాంటివి పెద్ద పెద్దవి వస్తుంటాయి కదా బోర్డ్స్, అవి అనమాట. మా పిల్లలు ఆడుకోవడానికి తీసుకొచ్చినప్పుడు నేను దాన్ని ఇది యూజ్ చేశాను అనమాట. పైన ఏం లేదు, మేకులకి కొంచెం తగిలిచ్చేసాను. సో స్ట్రాంగ్గానే ఉండిద్ది, అదేం పడిపోదు. ఇక్కడ నాకు చింతపండు కానీ ఎండుమిర్చి అలాంటివి పెట్టుకోవడానికి చిన్న షెల్ఫ్ లాగా చేశాను. ఎందుకంటే నాకు ఉండేది తక్కువ స్పేసు, సో దాంట్లో నేను డిఐవై చేసుకున్నాను. ఇక్కడ కింద ఇలా పెట్టాను కదా, పైన విండో దగ్గర కొంచెము అంటే బోసిగా ఉన్నట్టుంది అనేసి అక్కడ కూడా చిన్న ఏదైనా మేక్ ఓవర్లా చేద్దాం అనేసి ఇదివరకు కర్టన్ పెడదాం అనుకున్నా, కర్టన్ అలాంటిది పెట్టకుండా ఇప్పుడు సింపుల్గా డబల్ టేప్తో మొత్తము స్టిక్ చేస్తాను. ఇటు సైడ్ పూజ గది ఇందాక చూపించాను కదా మీకు, ఆ పూజ గదికి లైటింగ్స్ పెట్టాను. ఆ లైటింగ్స్ని ఇక్కడ స్టిక్ చేశానండి ఇక్కడ మొత్తం అంతా. సో దాన్ని దీని కంటిన్యూషన్గా స్టిక్ చేసి పెట్టేశాను మామూలుగా మొత్తము. ఇక్కడ ఏంటంటే నా దగ్గర ఒకటి ఇలాగ ఆర్టిఫిషియల్ది ఉంది, మనకి మనీ ప్లాంట్ టైప్ ఉండేది కదా, అది అది నేను ఇప్పుడు కొన్నింది కాదు, నా దగ్గర ఉండే వస్తువులు చాలా వరకు ఇప్పుడు ఎన్నో ఇయర్స్ నుంచి ఉంటాయి, అంత ఈజీగా నేను త్వరగా పడేయను అనమాట. సో అది ఇక్కడ ఒకసారి వాష్ చేస్తాను, దాన్ని నీట్గా వాష్ చేసేసి దాన్ని ఇక్కడ స్టిక్ చేస్తాను అనమాట, ఊడిపోకుండా ఉండేది కదా అని. సో ఇది వేసేసాక ఒకసారి లైటింగ్ వేసాక మీకు చూపిస్తున్నాను ఎలా ఉందో. లైటింగ్ వేసాక మొత్తము మొత్తం లుక్ అంతా మారిపోయింది. సో ఇంకో కొంచెం గట్టిగా ఉండడానికి ఏంటంటే సెల్లో టేప్ ఉంటే సెల్లో టేప్ వేసేస్తున్నాను, మీకు చూపిస్తాను ఓవరాల్గా ఇది ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే చింతపండు, ఎండుమిర్చి అలాంటివి ఇక్కడ పెట్టుకోవడానికి చిన్న ర్యాక్లా పెట్టుకున్నాను.
బాగుంది, అసలు మనకేమి పడిపోయిద్ది అని అలా ఏం లేదు. అండ్ ఇటు సైడ్ మాకు కిచెన్లో చిన్న షెల్ఫ్ ఉంది. అక్కడ నేను ఇక్కడ పెట్టడానికి ఎన్ని ఇయర్స్ నుంచి అసలు నాకు ఈ షెల్ఫ్లో ఏం ఆర్గనైజ్ చేద్దామని కూడా బుర్ర పని చేయదు, ఎందుకంటే ఏమీ సెట్ అవ్వదు, అన్ఈవెన్గా ఉంటుంది అనమాట ఈ కిచెన్లో షెల్ఫ్లన్నీ. సో ఏం పెట్టాలన్నా సరే అంత ఏమి కనిపించదు, లోపలికి ఉండిద్ది కదా ఖాళీగా. అందుకు మనకి ఛాన్స్ లేదు కానీ లేకపోతే ఆ షెల్ఫే తీపిచ్చేదాన్ని నేను, అంత ఛాన్స్ లేదు. సో మామూలుగా అయితే ఇక్కడ ఇక్కడ నేనేమి ఆలోచించానంటే స్టీల్ డబ్బాలు కానీ లేకపోతే స్టీల్ బాక్సెస్ చిన్న చిన్న ఈ గిన్నెలు అలాంటివి ఉంటాయి కదా, సో అవి పెట్టేసాను అనమాట. నాకేంటంటే గ్లాసెస్ ఆర్గనైజ్ చేయడానికి లేదు. ఈ ఉన్న కిచెన్లో గ్లాస్ ఆర్గనైజర్స్ అలాంటివి కొన్నానంటే పెట్టడానికి ప్లేస్ అనేది ఉండదు. సో నేను ఒక చిన్న ట్రే తీసుకొని, ఒక అది కూడా స్టీల్ ట్రే లాంటిది, అది ఎప్పటిదో అది తీసుకొని దాంట్లోనే మొత్తం గ్లాసెస్ అన్నీ క్లీన్ చేసేసి ఇలా బోర్లు ఇచ్చేసాను. తడితో పెట్టామంటే మనకి తుప్పు వచ్చేస్తుందండి. సో వాడిన తర్వాత ఎప్పుడైనా వాష్ చేశాక కొంచెము రస్ట్ పట్టకుండా కొంచెం క్లీన్ చేసి పెట్టేసామంటే మనకి నీట్గా ఉండిద్ది, అందులో హ్యాండీగా ఉండిద్ది కదా. ఇంకా వంట చేసేటప్పుడు వెనక తిరగగానే చేతికి గ్లాసెస్ ఉంటాయి. ఇటేంటంటే చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, సో ఆ బౌల్స్ అన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేశాను. పెద్ద పెద్ద బౌల్స్ కాకుండా చిన్న ఈ చిన్న చిన్న బాక్సెస్, టిఫిన్ బాక్సెస్ అలాంటివన్నీ ఇలాంటి షెల్ఫ్లో పెట్టేశాను అనమాట. లాస్ట్ టైం ఇక్కడ నేను లైటింగ్ అవి పెట్టాను కదా, ఆ లైటింగ్ మొత్తము మరి ఏమైందో తెలియదు, మొత్తము ఊడిపోయింది అనమాట. సో దాన్ని కూడా అది కూడా తీసేయాలి మొత్తము. సో ఈ కిచెన్ క్లీనింగ్లో అయితే చాలా వరకు మార్చాను. మనకి తక్కువ స్పేస్ ఉంది, లేకపోతే కబోర్డ్స్ లేవు, ఎక్కడేం పెట్టాలి అని ఆర్గనైజ్ అర్థం కానప్పుడు ఏంటంటే మ్యాక్సిమం మనం డీక్లటర్ చేయడం మంచిది. అంటే ఆ కిచెన్కి తగ్గట్టు సామాను ఉంచుకుంటేనే మనం సర్దగలము. సామానం ఎక్కువైపోయి కిచెన్ చిన్నదైందంటే అసలు సర్దడానికి కూడా అవ్వదు. పండగలు కాదు కానీ మనం ఏదైనా సర్దడానికి మనకి టైం టేకింగ్ ప్రాసెస్ అండి. మనం క్లీన్ చేయడానికి ఏమి ఉండదు, కడగడం కడిగేస్తాము, ఇల్లంతా క్లీన్ చేయడం క్లీన్ చేస్తాము, కానీ సర్దడం వచ్చేసరికి టైము, ఎందుకంటే ఎక్కడేం పెట్టాలి అనేది అర్థం కాదు.
ఇంతేనండి ఈ రోజుటి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ డిఐవై కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.